హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి ఎన్నో డ్రింక్స్కి, డిసార్ట్స్కి ఎంతగానో యూజ్ చేసే rose సిరప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. summer వచ్చేసింది కదా, ఈ యొక్క rose సిరప్ని చేసుకొని పెట్టుకుంటే ఎన్నో డ్రింక్స్ని చిటికలో చేసేసుకొని ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇంతగా యూజ్ చేసే ఈ rose సిరప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని, సాస్ ప్యాన్ ఉంటుంది కదా, అదైనా ఒక గిన్నెనైనా పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్లోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ షుగర్ని కరిగించుకోవాలి. ఈ షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు మీకు కావాలి అంటే దీనిలోకి rose ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు. ఒకవేళ అది లేకపోతే బీట్రూట్ని కట్ చేసుకొని ఒక 2 పీసెస్ని వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలాగా బీట్రూట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండిపోయిన గులాబీ రేకుల్ని వేసుకోవాలి. ఈ గులాబీ రేకుల కోసం గులాబీ పువ్వులను ఎండలో పెట్టి అవి ఎండిన తర్వాత ఈ rose సిరప్ కోసం మనం వాడుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. ఇలాగా గులాబీ రేకులను వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పాకం అనేది స్టిక్కీగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి కొద్దిగా లెమన్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న rose సిరప్ని ఒక గాజు సీసాలోకి వేసుకొని స్టోర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ rose సిరప్ని ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా న్యాచురల్గా ఎలా చేసేసుకున్నామో. ఈ rose సిరప్తో మీకు కావాల్సిన డ్రింక్స్ని, డిసార్ట్స్ని రెడీ చేసుకొని ఈ సమ్మర్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.